నాకు సాత్విక్, సంజయ్ అని ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఇద్దరు మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చెందిన వారే. ఒకరోజు సడన్గా సాత్విక్ వాళ్ళ ఫాదర్కి హెల్త్ ఇష్యూస్ వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. పెద్ద మొత్తంలో బిల్లు కట్టాల్సి వచ్చింది. బ్యాంక్ అకౌంట్లో అంత మనీ లేవు. పోనీ ఎవరన్నా అడుగుదామంటే అంత టైం కూడా లేదు. తన క్రెడిట్ కార్డుతో హాస్పిటల్ బిల్ పే చేసి మళ్ళీ టైంకి క్రెడిట్ కార్డ్ బిల్ చెల్లించేశాడు. ఇంకోవైపు సంజయ్ ఫ్రెండ్స్తో దుబాయ్ ట్రిప్ ప్లాన్ చేశాడు. యాజ్ యూజువల్ బడ్జెట్లో వెళ్ళి రావాలనుకున్నాడు. కానీ లాస్ట్కి వచ్చేసరికి ఉన్నది ఒకటే లైఫ్, మళ్ళీ మళ్ళీ వెళ్తామా అనుకొని లగ్జరీ హోటల్స్, షాపింగ్, కాస్ట్లీ రెస్టారెంట్స్కి వెళ్ళి అన్నీ క్రెడిట్ కార్డ్తో పే చేసి ఎండ్లో కట్టేద్దాం అనుకున్నాడు. ఎలాగో వెళ్ళాం కదా, దుబాయ్లో ఐఫోన్ కాస్ట్ తక్కువ అని క్రెడిట్ కార్డ్తో ఐఫోన్ కొనుక్కున్నాడు. మంత్ ఎండ్ అయ్యేసరికి బిల్లు భారీగా పెరిగిపోయింది. ఆలస్యం చేశాడు, వడ్డీ పెరిగింది. అమౌంట్ మాత్రమే కడుతూ ఉండడంతో అప్పు తగ్గలేదు. కొన్నాళ్లకు క్రెడిట్ స్కోర్ పడిపోయింది. కొత్త లోన్ తీసుకోవాలనుకున్నప్పుడు బ్యాంక్ తిరస్కరించింది. స్టోరీలో సాత్విక్ అవసరానికి క్రెడిట్ కార్డు వాడి సమస్య నుండి బయటపడితే, సంజయ్ అనవసరపు ఖర్చులు చేసి అప్పుల్లో కూరుకుపోయాడు. మరి మీరు ఎవరిలో ఒకరు కావాలనుకుంటున్నారు? క్రెడిట్ కార్డ్ వాడకం మంచిదా? అసలు క్రెడిట్ కార్డ్ ఎలా పనిచేస్తుంది? దీనిని ఎలా వాడాలి? మీకు ఏ క్రెడిట్ కార్డ్ సూట్ అవుతుంది? బిల్ కట్టడం లేట్ అయితే ఏమవుతుంది? క్రెడిట్ కార్డుతో బ్యాంక్స్కి ఏం లాభం? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకున్న ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో. ఇప్పుడు క్రెడిట్ కార్డ్ అంటే ఏంటి? ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. జనరల్గా మనం ఏదైనా పేమెంట్ చేయాలంటే మన బ్యాంక్ అకౌంట్లో ఇనఫ్ మనీ ఉండి బ్యాంక్ నుండి క్యాష్గా డ్రా చేసి పేమెంట్ చేస్తాం. ఇక రెండో పద్ధతి త్రూ డెబిట్ కార్డ్. ఈ డెబిట్ కార్డ్ ద్వారా మన బ్యాంక్ అకౌంట్ నుండి ఇతరులకి పేమెంట్ చేస్తాం. కానీ క్రెడిట్ కార్డ్కి వచ్చేసరికి మన బ్యాంక్ మన తరపున ఇతరులకు పేమెంట్ చేసి మనకు నెల రోజులు టైం ఇస్తుంది తిరిగి చెల్లించడానికి. ఒకవేళ ఇచ్చిన గడువులో కట్టలేకపోతే హై ఇంట్రెస్ట్ చార్జ్ చేస్తుంది. బేసిక్గా క్రెడిట్ కార్డ్ అంటే ఒక చిన్నపాటి లోన్ అన్నట్టే. మనం లోన్ తీసుకుంటే బ్యాంక్ క్యాష్ రూపంలో ఇస్తుంది. కానీ క్రెడిట్ కార్డ్కి వచ్చేసరికి ఒక ప్లాస్టిక్ కార్డ్ ఇచ్చి దాన్ని యూజ్ చేసుకోమంటుంది. ఈ కార్డ్ ఐడెంటిఫై చేయడానికి యూనిక్ కార్డ్ నెంబర్, ఎప్పటి వరకు పనిచేస్తుందో తెలవడానికి expiry date, card holder name and A bank ఇస్తుందో ఆ బ్యాంక్ నేమ్ ఉంటుంది. సెక్యూరిటీ కోసం ఒక ఈఎంవి చిప్ అటాచ్ చేసి ఉంటుంది. వైర్లెస్ ట్రాన్సాక్షన్ సపోర్ట్ చేస్తుందో లేదో తెలుసుకోవడం కోసం కాంటాక్ట్లెస్ సింబల్, అదే అండి వైఫై సింబల్ లాంటిది ఉంటుంది. And card network company name like Mastercard, RuPay, Visa పేర్లు ఉంటాయి. ఇక బ్యాక్ సైడ్లో పిఓఎస్ మెషిన్లు లేదా పాత ఏటీఎం మెషిన్లలో స్వైప్ కోసం మ్యాగ్నెటిక్ స్ట్రిప్ ఉంటుంది. సివివి కార్డ్ వెరిఫికేషన్ వాల్యూ, ఇది త్రీ are four డిజిట్స్లో ఉండే సెక్యూరిటీ కోడ్. దీనిని సురక్షితంగా ఉంచాలి, లేకుంటే ఆర్థిక మోసాలు జరిగే ప్రమాదం ఉంటుంది. చివరగా customer care number and credit card program name ఉంటుంది. అంటే మీ కార్డ్ బేసికా, ప్రీమియమా, సూపర్ ప్రీమియమా అని తెలియజేయడానికి.
Card network companies like Visa, Master, RuPay అంటే ఏమిటో చూద్దాం. వీటిని పేమెంట్ ప్రాసెసింగ్ కంపెనీస్ అని కూడా అంటారు. ఇవి మర్చెంట్, కస్టమర్ మధ్య ట్రాన్సాక్షన్ని సెక్యూర్‌గా జరిగేలా చూస్తాయి. అంటే ట్రాన్సాక్షన్ని అప్రూవ్ చేయడానికి, మనీ ట్రాన్స్‌ఫర్ కావడానికి అండ్ డేటాని ఎంక్రిప్ట్ చేయడానికి పనిచేస్తాయి. ప్రతి క్రెడిట్ కార్డ్‌కి ఒక credit limit ఉంటుంది. అంటే మాక్సిమం అమౌంట్ మనం ఆ క్రెడిట్ కార్డ్‌తో వాడుకునేదాన్ని credit limit అంటారు. Credit limit bank to bank change అవుతూ ఉంటుంది. బ్యాంక్ మన సాలరీ, క్రెడిట్ స్కోర్ చెక్ చేసి ఈ credit limit నిర్ణయిస్తుంది. ఇక క్రెడిట్ స్కోర్. క్రెడిట్ స్కోర్ చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్. మీరు credit card or loan payment correct టైంలో కట్టలేకపోతే బ్యాంక్ మీకు మనీ ఇవ్వడం రిస్క్‌గా భావిస్తుంది. మీరు ఎప్పుడు తిరిగి చెల్లిస్తారో తెలియనప్పుడు మీకు రుణం ఇవ్వడం రిస్క్‌గా భావిస్తుంది. ఈ రిస్క్‌ని తెలుసుకోవడానికి బ్యాంక్ ఒక గ్రేడింగ్ సిస్టమ్‌ని తీసుకొచ్చింది. అదే credit score. Score three hundred to nine hundred range మధ్యలో ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ నుండి నైన్ హండ్రెడ్ మధ్యలో ఉంటే అది ఎక్సలెంట్ క్రెడిట్ స్కోర్ కింద కన్సిడర్ చేస్తారు. ఒకవేళ three hundred to four hundred score ఉన్నట్టయితే బ్యాంక్ మిమ్మల్ని నమ్మదు. క్రెడిట్ స్కోర్ మరియు మీ ప్రీవియస్ ట్రాక్ రికార్డ్ ఆధారంగా బ్యాంక్ మీ credit limit డిసైడ్ చేస్తుంది. ఇన్‌ఫాక్ట్ ఇవ్వాలో లేదో కూడా డిసైడ్ చేస్తుంది. క్రెడిట్ కార్డ్ మన ఇమ్మీడియేట్ అవసరాలకి బాగా ఉపయోగపడుతుంది. తిరిగి చెల్లించడానికి నెల సమయం కూడా ఉంటుంది. ఇక రెండో advantage credit card less risk debit కార్డ్‌తో కంపేర్ చేసినప్పుడు. ఎందుకంటే ఏదైనా ఫ్రాడ్ జరిగితే డెబిట్ కార్డ్ అయితే అది కస్టమర్ రెస్పాన్సిబిలిటీ లాగా కన్సిడర్ చేస్తారు. అదే క్రెడిట్ కార్డ్ అయితే డబ్బు బ్యాంక్ ఇస్తుంది కాబట్టి ఇన్వెస్టిగేట్ చేసి నిజంగానే ఫ్రాడ్ అయితే డబ్బు రిటర్న్ చేస్తుంది. ఇక మూడవది క్యాష్ బ్యాక్ అండ్ రివార్డ్. మనం ఖర్చు చేసే ప్రతి దానిపై క్యాష్ బ్యాక్ అండ్ రివార్డ్స్ వస్తాయి. కొన్ని కార్డ్స్ ట్రావెల్ ఇన్సూరెన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాయి. ఇక ఆఖరి అడ్వాంటేజ్, మనం మన క్రెడిట్ స్కోర్‌ని మెరుగుపరుచుకోవచ్చు. దీనివల్ల భవిష్యత్తులో లోన్స్ తీసుకోవడం సులభం అవుతుంది. సరైన క్రెడిట్ కార్డ్ ఎంచుకోవడం ఎలా? క్రెడిట్ కార్డ్ ఎంచుకోవడానికి మూడు ముఖ్యమైన అంశాలు గుర్తుపెట్టుకోండి. అందులో మొదటిది మీ అవసరాన్ని అర్థం చేసుకోవడం. షాపింగ్ ఎక్కువ చేస్తారా? అయితే క్యాష్ బ్యాక్ లేదా డిస్కౌంట్ కార్డ్ తీసుకోండి. ఒకవేళ ట్రావెల్ ఎక్కువ చేసినట్టయితే air mileage or lounge access cards తీసుకోండి. ఒకవేళ ఫ్యూయల్ ఖర్చులు ఎక్కువగా ఉంటే ఫ్యూయల్ కార్డ్స్ తీసుకోండి. ప్రతి ఖర్చుపై రివార్డ్ కావాలంటే రివార్డ్ పాయింట్స్ కార్డ్ తీసుకోండి. ఇక రెండవది కార్డ్ ఫీజ్ మరియు ఇంట్రెస్ట్ రేట్ తక్కువ ఉన్న కార్డ్‌ని సెలెక్ట్ చేసుకోవడం. ఇది పేమెంట్ నెట్వర్క్స్, అదే Master or Visa card, RuPay and Amex card. Master కార్డ్‌కి, Visa కార్డ్‌కి పెద్ద తేడా ఏముంది? RuPay కార్డ్‌తో యూపీఐ పేమెంట్ చేసుకోవచ్చు. అమెక్స్ కార్డ్‌తో క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఎక్కువ ఉంటాయి. కానీ దీన్ని తక్కువ ప్లేసెస్‌లో యాక్సెప్ట్ చేస్తారు. క్రెడిట్ కార్డ్స్‌పై బ్యాంక్స్ డబ్బు ఎలా సంపాదిస్తాయి?
బ్యాంక్స్ చాలా కార్డ్స్ పైన యాన్యువల్ ఫీజ్ వసూలు చేస్తుంది. కొన్ని క్రెడిట్ కార్డ్స్ వాడాలంటే ఇయర్లీ ఫీజు కట్టాల్సి ఉంటుంది. మనం టైంకి తిరిగి కట్టనప్పుడు thirty six to forty eight percent interest వసూలు చేస్తుంది. ఒకవేళ క్రెడిట్ కార్డ్ నుండి క్యాష్ డ్రా చేస్తే two to five percent extra fees వసూలు చేస్తుంది. మనం వాడుకున్న మొత్తాన్ని ఈఎంఐగా కన్వర్ట్ చేసినప్పుడు ఇంట్రెస్ట్ చార్జ్ చేస్తుంది. చాలా వరకు బ్యాంకులకు క్రెడిట్ కార్డ్ పైన ఇన్కమ్ లేట్ పేమెంట్ ఇంట్రెస్ట్ వల్లనే వస్తుంది. credit card payment మిస్ చేస్తే ఏమవుతుంది? డ్యూ డేట్ మిస్ అయిన మొదటి ఒకటి నుంచి ఐదు రోజుల మధ్యలో బ్యాంక్ మీకు రిమైండర్ కాల్స్, ఎస్ఎంఎస్ పంపుతుంది. కొన్ని బ్యాంకులు మూడు రోజుల వరకు కూడా లేట్ ఫీ చార్జ్ చేయవు. మరికొన్ని బ్యాంక్స్ హండ్రెడ్ నుండి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు చార్జ్ చేస్తుంది. తర్వాత thirty six to forty eight percent interest start అవుతుంది. కానీ క్రెడిట్ స్కోర్పై ప్రభావం ఉండదు. మీరు పేమెంట్ మిస్ చేసిన ముప్పై రోజుల తర్వాత మిస్డ్ పేమెంట్ నోటేషన్ మీ క్రెడిట్ కార్డ్ రిపోర్ట్లో నమోదవుతుంది. మీ క్రెడిట్ స్కోర్ యాభై నుంచి వంద పాయింట్లు తగ్గుతుంది. ఇంకా అరవై రోజుల తర్వాత లేట్ ఫీ పైన కూడా ఇంట్రెస్ట్ పడుతుంది మరియు కలెక్షన్ డిపార్ట్మెంట్ నుండి రోజు కాల్స్ వస్తాయి. ముప్పై నుండి నూట ఇరవై రోజులకు మించి కట్టనప్పుడు కలెక్షన్ టీం వ్యక్తిగతంగా సంప్రదిస్తారు. మిమ్మల్ని డిఫాల్టర్గా లెక్కిస్తారు. లీగల్ ఇష్యూస్ మొదలవుతాయి. చివరగా నూట ఎనభై రోజులకు మించి కట్టకపోతే మీ అకౌంట్ను రైట్ ఆఫ్ చేసి రికవరీ ఏజెంట్స్ ద్వారా డబ్బులు వసూలు చేయడానికి ప్రయత్నిస్తారు. పది సంవత్సరాల వరకు క్రెడిట్ కార్డ్ are loan పొందడం కష్టమవుతుంది. క్రెడిట్ కార్డ్ వల్ల నష్టాలేంటో చూద్దాం. ముఖ్యంగా అనవసరమైన దానికన్నా ఎక్కువ ఖర్చు చేసే అలవాటు పెరుగుతుంది. ఇక రెండవది late fees, high interest rates వల్ల అప్పుల ఊబిలో పడే అవకాశం ఉంటుంది. ఇక లాస్ట్ది మినిమం పేమెంట్ ట్రాప్. మీరు కేవలం మినిమం పేమెంట్ మాత్రమే చేస్తుంటే అసలు రుణం తక్కువ కావడానికి చాలా కాలం పడుతుంది. ఫైనల్గా మీరు క్రెడిట్ కార్డ్ వాడాలా లేదా అంటే తగిన బాధ్యతతో వాడితే ఇది చాలా మంచిది. ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీరు దేన్నైనా కొని నెల రోజుల లోపు దాన్ని ఎలాగోలాగా కట్టేస్తానులే అనుకోని మాత్రం క్రెడిట్ కార్డ్ వాడకండి. డెబ్ట్ ట్రాప్లో పడకండి. మీరు ఖచ్చితమైన లెక్కతో క్రెడిట్ కార్డ్ వాడితే ఎన్నో లాభాలున్నాయి. ఈ వీడియో మీకు ఉపయోగప.